మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనము. జీవం గల దేవుడు మీ మధ్యన ఉన్నాడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు, మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, మనల్ని బలపరుస్తా ఉన్నాడు, మనల్ని ఆదరిస్తా ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తా ఉన్నాడు. మనకు విజయాన్ని దేవుడు మనకు దయచేస్తాడు, మనకు ఉల్లాసాన్ని కలుగజేస్తాడు. దేవుని మాట మనకు జీవాన్ని కలుగజేస్తుంది, క్షేమాన్ని కలుగజేస్తుంది, మనకు శక్తిని ఇస్తాడు, బలమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని మాటలు దివారాత్రులు మనము ధ్యానించే వారిగా ఉండాలి. దిగులు పడవద్దు, భయపడవద్దు. యేసయ్య మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు, మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. యేసయ్య మనకు తోడుగా ఉంటాడు, మనల్ని విడువడు, ఎడబాయడు, మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. మన జీవితాలలో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు జరిగిస్తాడు. ప్రతి దినం కూడా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మళ్ళీ తండ్రికి స్తోత్ర. భయపరుస్తున్న దేవుడు నాయన, అయా ఆదరిస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు తండ్రికి స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి ప్రోత్సాహపరుస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలయ్యా తండ్రి. మళ్ళీ పోషించేవాడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు. మాకు విజయాన్ని అనుగ్రహించేవాడు, మాకు క్షేమాన్ని దయచేయవాడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మాకు జీవమును తండ్రి అనుగ్రహించేవాడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. నీ మాటలు ప్రభ దివారాత్రులు ప్రభా అయా ధ్యానించే వారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రం తండ్రి. అయా నీకు వందనాలు. నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినం సల మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. మాకు సహాయము చేయవాడు నాకు స్తోత్రాలయ్యా తండ్రి.
అయ్యా నీకు వందనాలు ప్రభా. అయా దిగులు పడద్దు, భయపడద్దని తాను మమ్మల్ని తాను ధైర్యపరుస్తున్న దేవుడవు నాయన, ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడవు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. తండ్రి నీకు వందనాలు, కృప చూపించయ్యా, కనికరించి మనం ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి తండ్రి, స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసు రక్షణ దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఎవరి బాధలు సమస్యలు ఉన్నారు వారిని దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. దేవా అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి. అయా ప్రతి ఒక్కరి పట్ల తండ్రి కార్యాలు జరిగించిన ఆయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన దేవుడు అరతిగా మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.